నమస్కారం. కథ చెబుతాను ఊకొడతారా ఛానల్కి స్వాగతం. నేను సునీత. శ్రీ సత్యం శంకరమంచి గారు రాసిన అమరావతి కథలు, సుడిగుండంలో ముక్కుపుడక. అఖండంగా ప్రవహించే కృష్ణానది గుడికి కొంచెం ఎగువన సుడిగుండంగా మారుతుంది. పలకల రాళ్ల మధ్య నుంచి మెలికలు తిరిగి, కోసురాళ్ల సందున సుళ్ళు తిరిగి మహావేగంతో పారే ఆ సుడిగుండంలో ఈదడం తెలిసిన వాళ్ళకి గొప్ప సరదా. చింత చెట్ల పైన కృష్ణలో దిగితే బారలేయక్కర్లేదు, కాలు ఆడించక్కర్లేదు, కన్ను మూసి తెరిచేంతలో సుడిగుండంలోకి వచ్చేస్తాం. అంత వేగం ఆ సుడిగుండంలోని సుళ్లలో ఇరుక్కుని మనము సుళ్ళు తిరిగి తిరిగి చట్టు దాటేంతలో రెండు బారలేస్తే ఒడ్డుకొస్తాం. సుళ్ళు మళ్ళీ మళ్ళీ తిప్పేస్తుంటే తిరిగి తిరిగి అందులో ఈతలు కొడతారు అక్కడ జనమంతా. మాఘమాసం నాటికి సుడిగుండం ఎండిపోతుంది. పలకరాళ్ల మీద, కోసురాళ్ల మీద, చట్టు మీద పిడకలు కొడతారు. కృష్ణ అయితే దూరంగా వెళ్ళిపోయింది కానీ ఆ రాళ్ల మధ్య నిలిచిన నీళ్లు ఇంకా ఉన్నాయి. ఆ నిలవ నీళ్లలో చిన్న చిన్న చేపలు, కప్పపిల్లలు, వాటి పక్కనే ఓ ఎలుకలోళ్ల జంట, బాచిగాడు, సింగి. నల్లగా చింతబరికల్లా ఉన్నారు బాచిగాడు, సింగి. వంచిన తల ఎత్తలేదు, నడు నిటారుగా నిలపలేదు. పొద్దుట్నుంచి చేటలతో జల్లెళ్లతో ఆ నిలవ నీళ్లు జల్లిస్తున్నారు, రాళ్ళు ఏరుతున్నారు, ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఇసుక గాలిస్తున్నారు. ఉదయం గుళ్ళో తీర్థం బిందె తెచ్చే వేళతో మొదలై పడమట సూర్యుడు వాటారేదాకా అలా మురుగునీళ్లు జల్లిస్తున్నారు. నెత్తి మాడుతున్నా పని ఆగలేదు, దాహమేస్తున్నా పని ఆగలేదు, కడుపులో పేగులు కావు కావుమంటున్నా పని ఆగలేదు. చింత చెట్టు కొమ్మను చిరుగుల చీరలో వేలాడుతున్న బాచిగాడు ఆరు నెలల కొడుకు పాల కోసం కెవ్వుమని ఏడుస్తున్నా పని ఆగలేదు. సూర్యుడు నడినెత్తుకొచ్చి పెటపెటలాడిస్తున్న వేళ సింగి పలకల రాయి పక్కన రెండు రాళ్లు మోపు చేసి నాలుగు చితుకులేరుకొచ్చి గంజి కాచింది ఆ మంటలోనే. జల్లింపులో దొరికిన చేప పిల్లల్ని ఉప్పు కారంతో నంజుకొందుకు వేయించింది. ఇంక సాలేవయ్యా దొర, లేచిరా గంజి తాగుదు అని పిలిచింది సింగి. బాచిగాడు జల్లెడ పక్కన పెట్టి ఒళ్ళు విరుచుకున్నాడు. ఇనుపు చువ్వలాంటి శరీరాన్ని కావిడి బదులా అటూ ఇటూ వంచాడు. జల్లించిన రాళ్లగుట్ట వైపు చూశాడు. లోతుగా ఉన్న నిలవ నీళ్ల వైపు చూశాడు. ఆ మురుగునీటిలో అతనికి ధనరాశులు కనిపిస్తున్నాయి. విలువైన రాళ్ల కోసం ఆ వేట. గంజి సమంగా తాగాడో లేదో జల్లెడా చేటా తీసుకుని నీళ్ల దగ్గరకు వచ్చాడు. అతడి వెంటే సింగి నడిచొచ్చింది. దొడ్లో వెండి కంచం కడగడానికి వచ్చిన సూర్యకాంతం నడి ఎండలో జల్లింపులో మునిగి ఉన్న వాళ్ళిద్దరినీ చూసింది.
సూర్యకాంతానికి తళుక్కున మెరుపులా ఒక ఆలోచన వచ్చింది. గబగబా ఇంట్లోకొచ్చి నిబ్బరంగా చుట్ట కాలుస్తున్న మామయ్యతో గుసగుసగా చెప్పింది. క్షణాల మీద ఎలికలోళ్ళకి కబురు వెళ్ళింది. వరండా చివర భయం భయంగా వచ్చి నుంచున్నారు బాచిగాడు, సింగి. భూమయ్య గారి పాదాలు తాకడానికి పనికిరాదు కాబట్టి దండాలు దొరా అని నేల తాకారు. ఆ నేల తాకిన వంపుకి సింగి చెక్కన గుడ్డల్లో వేలాడుతున్న పసిగుడ్డు కెవ్వుమన్నాడు. చటుక్కున వాడి నోరు నొక్కింది సింగి. భూమయ్య పెదవి విప్పకుండా వాళ్ళిద్దరినీ చూస్తున్నాడు. ఆ చూపుకు వణికిపోతున్నారు ఎలికలోళ్ళు. పగపట్టిన తాచుపాము ఎదురుగా వచ్చి నుంచొని కాలు కాటేద్దామా వేలు కాటేద్దామా అని చూస్తున్నట్టుంది భూమయ్య చూపు. దొంగ నాయాళ్లారా అని దీవెనతో మొదలెట్టి, ఆ గుంటలో మా ఇంటోళ్ళు ముక్కుపుడక దొరికిందంట కదరా అన్నాడు భూమయ్య. మాడు మీద కట్టిపేడుతో కొట్టినట్టయింది బాచిగడికి సింగికి. ఇద్దరు ముఖాముఖాలు చూసుకున్నారు. లేద్దొరా అంటూ నేల మీద కూలబడ్డారు. దొరా లేద్దొరా గిలగిల్లాడుతున్నట్టు అంటున్నారు. దొంగ నాయాళ్లారా ఏడుపు లాపండే. ఆ ముక్కు పుడక మా ఇంటోళ్ళకి పుట్టింటోరు పెట్టింది. కిష్ట తగ్గుముఖం పట్టినప్పుడు గుంటలో పడింది. ఆ పుడక లేకపోతే దాని ముఖం కళ తగ్గిపోయింది, మనిషి సగమైంది. తెల్లారేసరికి అది తేకపోయారో అన్నాడు భూమయ్య. ఇంక చెప్పక్కర్లేదు, అది తేకపోతే భూమయ్య చూపు తమని, తమ గుడిసెని, తమ వంశాన్నే బుగ్గి చేసేస్తుందని వాళ్ళకి తెలుసు. పొండేహే అన్నాడు భూమయ్య. కందిపుల్లలా లేచి నుంచున్నారు ఎలికలోళ్ళు. చొప్పదంట్లల్లా వంగిపోయి తూలుకుంటూ ముందుకు నడిచారు. నోరు విప్పితే దవడలు పేలిపోతాయి, కాదంటే కాళ్ళు చేతులు ఎగురుతాయి. పసిగుడ్డికి పాలివ్వడం మర్చిపోయి బెక్కుతోంది సింగి. రెండు క్షణాల్లో సాపు అయిపోయిన బాచిగాడు, ఎందుకే ఏడుపు, ఆ జల్లెడిటీయి అని నీళ్లవైపుకెళ్ళాడు. సంధ్య వేళయింది. జల్లింపు ఆపలేదు బాచిగాడు. గుడ్డి చిమ్నీ పెట్టుకుని సూర్యకాంతం ముక్కుపుడక కోసం నీళ్లు నీళ్లు గాలిస్తున్నాడు. చిమ్మ చీకట్లో జరజర ఇసుక తోడుతున్నాడు. అర్ధరాత్రి గుడ్లగూబల అరుపుకు తోడుగా చేటలో చెరుగుతున్నాడు. కప్పల బెకబెకలు, కీచురాళ్ల అరుపుల మధ్య కన్నుకానని కాళరాత్రిన కాలభైరవుడిలా ఉన్నాడు బాచిగాడు. నీళ్లు అడుగంటుతున్నాయి. ముక్కు పుడక దొరకలేదు. ఇసుక తరిగిపోతోంది. ముక్కు పుడక దొరకలేదు. చీకటెళ్ళిపోతే తమ ప్రాణాలు పోతాయి. జల్లించి జల్లించి చెరిగి చెరిగి చేతులు చచ్చుపడగా సొమ్మసిల్లి పడిపోతున్న బాచిగడికి తెలతెలవారుతున్న సమయాన బురదలో కూరుకున్న ముక్కు పుడక తళుక్కున మెరిసింది. ఓల్ దేవుడో అంటూ ప్రపంచాన్ని జయించిన వాడిలా గావుకేక పెట్టాడు బాచిగాడు. కోసురాయి పక్క జోగుతున్న సింగికి గుండె లెవసిపోగా లగెత్తుకొచ్చింది.
బాచిగాడి నల్లటి చెక్కిళ్ల మీద కన్నీటి ధారలు. సింగి భళ్ళు భళ్ళున నవ్వుతూ ఏడ్చింది ముక్కుపుడకను చూసి. సూర్యుడు పది బారల పైకి సాగాడు. ముక్కుపుడక భూమయ్య గారికి ఇచ్చి వచ్చిన బాచిగాడిని చూసి సింగి అడిగింది, ఏదన్నా బహుమానం ఇచ్చారా? మనకెందుకే బహుమానాలు? పోనీ పప్పన్నం? మంచి రాయి దొరకనీయే, మనమే పెడదాం అందరికీ పప్పన్నాలు అంటూ చాట తీసుకుని నిలవ నీళ్ల దగ్గరికి వెళ్ళాడు. ఆ మాట చక్రవర్తి హుందాలా అన్నాడు బాచిగాడు. ఆ దరిద్ర చక్రవర్తి కలవాళ్ల ముక్కు పుడకలు వెతికి ఇచ్చి తను రాళ్ల కోసం దేవుళ్ళాడుతున్నాడు. బాచిగాడే కాదు, అతని తాతలు తండ్రుల కాలం నుంచి ఆ వంశం రాళ్లు జల్లిస్తూనే ఉంది రతనాల కోసం. మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.